Jagananna Aasara చెక్కుల పంపిణీలో డ్వాక్రా మహిళలు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఆదివారం జగనన్న asara నాలుగో విడత చెక్కుల పంపిణీ నేపథ్యంలో పట్టణంలోని నాలుగు, ఐదు, ఆరు, ఏడు సచివాలయాల పరిధిలో డ్వాక్రా మహిళలకు జగనన్న asara కార్యక్రమాన్ని వైసీపీ పట్టణ అధ్యక్షులు చిటికెన అచ్యుతరామయ్య ఆధ్వర్యంలో municipal commissioner P Bhavani Prasad అధ్యక్షతన స్థానిక ప్రభుత్వ బాలికల హైస్కూల్ ప్రాంగణంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా municipal chairperson Battina Nagalakshmi, Y C P Chintalapudi నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంభం విజయరాజు పాల్గొన్నారు. సభా ప్రాంగణానికి డ్వాక్రా మహిళలు ఉదయం తొమ్మిది గంటలకే అధిక సంఖ్యలో చేరుకున్నారు. అయితే వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు సభా ప్రాంగణానికి చేరుకోవడంలో తీవ్రజాప్యం నెలకొందని డ్వాక్రా మహిళలు అసహనం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో asara పథకాన్ని ఉద్దేశించి ప్రసంగం జరుగుతుండగా కొందరు మహిళలు ఇంటి దారి పట్టేందుకు సిద్ధమయ్యారు. పాఠశాల ప్రాంగణం నుండి డ్వాక్రా మహిళలు వెళ్లిపోకుండా గేట్లకు తాళాలు వేయడంతో తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అధిక సంఖ్యలో మహిళలు సభకు వచ్చినప్పటికీ సకాలంలో సమావేశం జరగకపోవడంతో మహిళలు గేట్లు తెరవాలని సిబ్బందితో వాదనకు దిగారు. అనంతరం గేట్లు తెరవడంతో సభ జరుగుతూ ఉండగానే డ్వాక్రా మహిళలు కొందరు సభా ప్రాంగణం నుండి వెళ్లిపోయారు. మిగతా జనంతో asara చెక్కుల పంపిణీ కార్యక్రమం కొనసాగింది. అలాగే డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసిన పలు రకాల ఉత్పత్తులను మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, కంభం విజయరాజులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Muppidi Veeranjaneyulu, Z P T C Polnati Babji, municipal కౌన్సిలర్లు, మెప్మా సిబ్బంది.